బోంద తుఫాన్ నష్టాన్ని నియంత్రించడంలోనూ ఏలేరు వరద నీటి వల్ల జరిగే నష్టాన్ని నియంత్రించడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో అధికారులు ప్రతినిధులు సమర్థవంతంగా పనిచేశారని పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాసరావు తెలిపారు ఏలేరు వరద నీటి వల్ల నియోజకవర్గంలో పంట కాలువలకు గనులు పడ్డాయి పొలాల్లోకి ఏలేరు వరద చేరడంతో పంటలకు నష్టం వాటిల్లింది ఈ మేరకు ఆయన ప్రాంతాల్లో పర్యటించారు అదే విధంగా వరద నీటి వల్ల నష్టపోయిన పంట పొలాలను పరిశీలించి రైతులతో మాట్లాడారు ఈ కార్యక్రమంలో ఏలూరు ప్రాజెక్టు కమిటీ వైస్ చైర్మన్ ఊట ఆదివిష్ణు గోదావరి డెల్టా చైర్మన్ మొరాలశెట్టి సునీల్ కుమార్ పల్నాటి మధుబాబు బొజ్జ లోబరాజు బస్సా చెట్టిబాబు అన్నం దేవరా పట్టాబి మొగిలి రాజా గొల్లపల్లి పెద్ద బాబి కీర్తి హరినాథబాబు లక్ష్మీనారాయణ పింకే జగదీష్ టైల్స్ బాబి వెన్న చంద్రరావు తదితరులు పాల్గొన్నారు భారీ నష్టాన్ని కలిగించింది ఎన్డిఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నేతృత్వంలో పనిచేసిన ఈ ప్రభుత్వం మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈ తుఫాన్ కి ముందస్తు చర్యగా నాకు తెలిసి ఎప్పుడు కూడా రాష్ట్ర చరిత్రలో ఇంత భారీ ఎత్తున ఏర్పాటు జరగలేదు కాకపోతే ముందు అనుకున్న ప్రకారం ఈ కాకినాడ తీరంలో ఇది తుఫాన్ టచ్ అవుద్దని అందరూ ఊహించారు దానికి అనుగుణంగా అనేక శిబిరాలను ఏర్పాటు చేయడం జరిగింది ముందస్తుగా సోదరులు అందరినీ కూడా శిబిరానికి తరలించడం జరిగింది మూడు రోజుల పాటు వారందరికీ కూడా భోజనం వసతి జరిగింది కూడా కూడా అద్భుతంగా చేశారు యంత్రాంగం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి పవన్ కళ్యాణ్ గారు ఆ రాత్రి అంతా కూడా ఈ తుఫాను నేతృత్వంలో తుఫాను హెచ్చరికల నేతృత్వంలో ఆ రాత్రి తెల్లవారులు కూడా వీటిని పరిస్థితిని అనుక్షణం కూడా మన పరిశీలిస్తూ తదనుగుణంగా కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ జిల్లా కలెక్టర్ గారి నేతృత్వంలో అడ్మినిస్ట్రేషన్ చాలా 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 బాగా పనిచేసింది దాని మూలంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నష్టాలను నివారించగలరు కాకపోతే ఈ వరిచేల్లు పడిపోవడం కానీ లేకపోతే ఇటువంటి గళ్ళు పండడం కానీ ఏదోంది తర్వాత ముఖ్యంగా ఏలేరు అంటే యాక్చువల్గా మనం ఎక్స్పెక్ట్ చేసిన లెవెల్స్ కంటే కూడా ఒక రకంగా వరద ఉద్యోగం తక్కువగానే ఉంది కాకపోతే యంత్రాంగం ముందు నుంచి కూడా చాలా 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 జాగ్రత్తగా వ్యవహరించారు ప్రాజెక్ట్ లెవెల్ చూసుకుని ఎక్కడా కూడా అటు వచ్చే నీరికి గానీ పోయే నీరు ఇబ్బంది కలగకుండా దాని తీసుకుని ఎంత అనుక్షణం కూడా ప్రత్యేక కమిటీనే నాలుగు ఐదు రోజుల క్రితం కూడా ఏర్పాటు చేసి చేశారు ట్వంటీ ఫోర్ అవర్స్ మానిటరింగ్ ఉంది రైల్వే ప్రాజెక్ట్ మీద అధికారులందరూ కూడా చాలా సంయుక్తంగా పనిచేసి బాధ్యతాయుతంగా రాత్రి పగలు పనిచేసి దీన్ని చక్కగా మానిటర్ చేశారు అయినప్పటికీ కూడా ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ ఇంకా వన్ అండ్ ఆఫ్ పిఎంసీ ఖాళీ ఉంది ఇంకా అక్కడ నీరు స్టోర్ చేయడానికి నీళ్ళు లేదు అంటే వచ్చిన నీటిని వచ్చినట్టుగా వదులుతున్నారు దాని మూలంగా నిన్న మళ్ళా కొద్దిగా వరద వచ్చింది ఇప్పుడు పెద్దలందరూ కూడా రైతులందరూ కూడా చెప్తున్నారు రమాలమే అడుగు నుంచి రెండు అడుగు వరకు కూడా నీరు తగ్గిందని అదే విధంగా ఎన్నల ఇక్కడ గండి పడింది ఈ ఘట్టంతో కూడా లేవు చేయాల్సిన అవసరం ఉంది ఒక్కసారి ఈ వరద కాకపోతే మళ్ళీ ఇంకొక హెచ్చరిక ఉంది నాలుగో తారీఖునే మళ్ళీ అల్పేలను ఏర్పడదని అంటున్నారు దాని దృష్ట్యా కూడా డ్యామ్ ని సాధించినంత వరకు తక్కువ లెవెల్లో ఉంచాలనే ఉద్దేశంతో యంత్రాంగం పనిచేస్తుంది అందుకనే డిశ్చార్జెస్ కొనసాగుతున్నాయి ప్రస్తుతం ఇన్ఫోర్స్ ఉన్నా కూడా వారి ఏదైతే సేఫ్టీ అనుకుంటారో ట్వంటీ టీఎంసీ లెవెల్ గానీ తేగలిగితే రేపొద్దున మళ్ళీ వరద వచ్చినా కూడా మానిటరింగ్ అని పోవాల్సి ఉంటుంది అదేవిధంగా పంట నష్టం ఏదైతే జరిగిందో ఇప్పటికే ఎన్యూమరేషన్ కొనసాగుతుంది దాదాపు పిట్రాఫలు నిదాల్లో నాలుగు వేల ఐదు నుంచి ఐదు వందల ఐదు వేల ఎకరాల వరకు కూడా దీన్ని నోట్ చేయడం జరిగింది ఏదైతే పంటలు మునిగ మునిగిపోవడం కానీ ఏదైతే పడిపోవడం జరిగిందో రమారమి నాలుగు వేల ఎకరాల పైబడి ఆల్రెడీ నమోదు జరిగింది ఇంకా కార్యక్రమం కొనసాగుతుంది అదేవిధంగా పచ్చి పంటకు సంబంధించి కానీ లేదా ఉద్యానవనం కావడం కూడా అట్లా కూడా ఎన్యూమరేషన్ జరుగుతుంది పవన్ కళ్యాణ్ గారు స్పష్టమైన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఏ ఒక్క కూడా వదలడానికి వీల్లేదు జరిగిన ప్రతి నష్టాన్ని కూడా మరికి మనం ఈ కష్టకాలంలో అండగా నిలబడాలని చెప్పి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చాలా క్లీన్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఆ ప్రకారం అడ్మినిస్ట్రేషన్ చేస్తుంది రైతులు ఎవరు కూడా ఆందోళన పర్లేదు వారికి జరిగిన నష్టానికి తప్పకుండా గవర్నమెంట్ తరఫున ఏవైతే సహాయం చేయాలో మీరు కూడా అందుతాయి ఎవరైనా ఒకరిద్దరు మిగిలినా కూడా తప్పకుండా మన లోకల్ నాయకత్వం దృష్టి గానీ మార్ని దృష్టి గానీ తీసుకురానికి తప్పకుండా వాళ్ళందరినీ కూడా నమోదు చేసి మీకు నష్ట పరిహారం ఎవరైతే దెబ్బతిన్నారో వాళ్ళందరూ కూడా అంతే విధంగా కూడా ఈ ప్రభుత్వం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఆపత్తి పోల్చిపోవడం కాదు అప్పుడు టెంపరీగా ఇమీడియట్ గా ఆ వేళ కూడిస్తేనే కానీ అసలు రైతు చేలో నీరు